హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో సింపుల్గా టేస్టీగా రెస్టారెంట్ స్టైల్లో kadai paneer అయితే చేసి చూపిపోతున్నానండి. చాలా చాలా టేస్టీగా వచ్చింది. సేమ్ మీకు రెస్టారెంట్స్లో తింటే ఎంత మంచి ఫ్లేవర్ ఉంటుందో ఈ kadai paneer కూడా మన ఇంట్లో చేసుకునేది అంతే ఫ్లేవర్ ఉంటుందండి. సో చాలా సింపుల్గా అయితే మసాలా పౌడర్ ఇంట్లోనే చేసుకొని అయితే మీకు చూపించాను. చాలా చాలా బాగుంటుంది. ఈ మసాలా పౌడర్ ఎలా చేసుకోవాలి, కర్రీ ఎలా చేసుకోవాలో అయితే క్విక్గా అయితే చేసి చూపించేస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే మనం మసాలా పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక చిన్న బాండీ అయితే పెట్టేసుకున్నాను. సో అది బాండీ కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ అయితే ధనియాలు వేసుకోవాలండి. నేను చెప్పే మెజర్మెంట్స్ అయితే పావు కిలో పన్నీర్కి అయితే చెప్తున్నాను, 250 గ్రామ్స్ పన్నీర్కి. సో ఇప్పుడు ధనియాలు వేసేసుకున్నాం కదా, దాంట్లోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఏమో సోంపు వేసుకోవాలండి. సోంపు వేసేసుకున్నాము. ఇప్పుడేమో హాఫ్ టేబుల్ స్పూన్ ఏమో జీలకర్ర వేసుకోవాలి. సో ఇప్పుడు నేను వేసే పదార్థాలన్నీ కొంచెం మీకు డిఫరెంట్గానే ఉంటాయి. ఎందుకంటే kadai paneer అనేది మనం రెగ్యులర్గా యూజ్ చేసే మసాలాస్ కాకుండా కొంచెం డిఫరెంట్గా యూజ్ చేస్తారండి. సో అందుకోసం అయితే మీకు చూపిస్తున్నాను. ఎగ్జాక్ట్గా నేను చెప్పిన మసాలాస్ అవి యాడ్ చేయండి, ఎక్కడ ఏమీ ఎక్స్ట్రా వేయకుండా. మీకు అప్పుడు సేమ్ రెస్టారెంట్స్లో ఫ్లేవరే వస్తుంది. సో ఇప్పుడేమో హాఫ్ టేబుల్ స్పూన్ ఏమో జీలకర్ర కూడా తీసేసుకున్నాను చూడండి, వేసేసాను. ఇప్పుడేమో హాఫ్ టేబుల్ స్పూన్ ఏమో ఇక్కడ మిరియాలు వేసుకుంటాను. సో మిరియాలు కూడా వేసేసుకొని ఇప్పుడు వేసిన పదార్థాలన్నీ సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని అయితే మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలండి, గోల్డెన్ కలర్ వచ్చేలాగా. ఎక్కడైతే గరం మసాలా అసలు యూజ్ చేయకండి ఇప్పుడు వేసే పదార్థాల్లో. నేను చెప్పిన మసాలాతోనే చేసుకుంటే మీకు సేమ్ హోటల్లో తింటే ఎలా ఉంటుందో kadai paneer అని సేమ్ అంతే ఉంటుంది. ఒక్కసారి చేసి చూడండి నేను చేసినట్టు, మీకే బాగా నచ్చుతుంది ఇలా చేసుకుంటే. సో ఇప్పుడు మసాలాస్ అన్నీ మంచిగా అయితే ఫ్రై అవుతున్నాయి కదండి. అలా ఫ్రై అవుతున్నప్పుడే ఇప్పుడు దాంట్లో మనము కాశ్మీరీ చిల్లీ అంటారు కదండి, కొంచెం అది డిఫరెంట్గా ఉంటుంది చిల్లీ అనేది. నేను ప్రతిసారి అయితే చెప్తాను కదా, కొన్ని కొన్ని పదార్థాలు వేస్తాను కదా, ఆ చిల్లీ అనేది మంచి ఫ్లేవర్ కోసం కలర్ కోసం అయితే ఒక 4 వేసుకున్నానండి తుంచుకొని. సో ఇప్పుడు వేసిన మసాలాలన్నీ అయితే మంచిగా అయితే మిక్స్ చేసేసుకోవాలి. మనకి ఈజీగానే ఫ్రై అయిపోతాయండి ఆ మసాలా కూడా. సో ఇప్పుడైతే మనకి మసాలా అయితే రెడీ అయిపోయింది. చూసారా, మంచి కలర్ అండ్ టెక్స్చర్ వచ్చేసింది. ఇప్పుడైతే ఇది కూల్ చేసేయటానికి పక్కన పెట్టేసుకున్నాము. కూల్ అయిన తర్వాత మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలండి, మెత్తగా ఫైన్ పౌడర్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే ఫైన్ పౌడర్ చేసేసుకొని చూపిస్తాను, చూసేయండి. చూసారు కదా, అలా గంధంలాగా మెత్తగా రావాలి పౌడర్ అనేది. సో ఇప్పుడు పౌడర్ ప్రిపేర్ చేసుకొని అయితే పక్కన పెట్టేసుకున్నాం. ఇంకా చాలా ఈజీ అండి ప్రాసెస్ అనేది. సో స్టవ్ ఆన్ చేసేసుకొని ఇట్లా మందంగా ఉండే ఎడల్పుగా ఉండే కడాయి అయితే పెట్టేసుకోవాలి. దాంట్లో అయితే మీ టేస్ట్కి తగ్గట్టు అయితే ఒక 3 స్పూన్స్ అయితే నెయ్యి వేసుకోండి. నెయ్యి అన్న బటర్ అయినా వేసుకోవచ్చు, నేనైతే అక్కడ నెయ్యి వేసుకున్నానండి. సో బటర్ వేసుకున్న తర్వాత ఆ నెయ్యి వేసుకున్న తర్వాత అలా హీట్ అయిన తర్వాత దాంట్లో వీడియోలో చూపిస్తున్నట్టు క్యాప్సికమ్ అను ఉల్లిపాయ అలా కట్ చేసుకోవాలండి. అంటే మనం నైఫ్తో అలా సన్నగా కట్ చేయకుండా ఇలా కొంచెం కట్ చేసేసుకొని మనము పీజాస్కి ఎలా చేస్తామో టాపింగ్ అనేది అలా చేసుకోవాలి. సో మీకు ఎవరికైనా ఇవి ఎలా చేశారో క్లియర్గా వీడియో కావాలనుకుంటే అయితే నాకు కింద కామెంట్ బాక్స్లో చెప్పండి, నెక్స్ట్ టైం చేసి చూపిస్తాను. సో టమాటా కూడా లోపల సీడ్స్ అన్నీ తీసేసి జస్ట్ పైన పార్ట్ వరకు వేసుకున్నానండి. వాటర్ ఎక్కడ ఉండకూడదు టమాటాలో.
సో ఇప్పుడు ఉల్లిపాయ, క్యాప్సికము, టమాటా అనేది అలా కట్ చేసేసుకున్నాను. మీకు అర్థమైందని అనుకుంటున్నాను ఎలా కట్ చేశానో. సో దాంట్లోనే పావు కిలో క్యాప్సికమ్ ముక్కలు కూడా అలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకున్నానండి. ఇప్పుడు మొత్తం అయితే అలా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి అయితే అలా కలుపుకోవాలి. అంటే కొంచెం ఆ నెయ్యి ఫ్లేవర్ అనేది ముక్కలకు పట్టించాలండి. అలా పట్టించేసాం కదా. సో ఇప్పుడు దాంట్లో ఏం వేయాలంటే ఒక 1 టేబుల్ స్పూన్ ఏమో మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా వేసుకోవాలండి. మిగతా మసాలా మనం తర్వాత వేసేసుకుందాం. ఇప్పుడేమో ప్రస్తుతానికి ముక్కలకి సరిపడా మసాలా అయితే వేసేసుకోవాలి. ఇక్కడ మసాలా వేసేసుకున్నాం కదా, దాంట్లోనే ముక్కలకి సరిపడా సాల్ట్ వేసుకోండి. జస్ట్ ఆ ముక్కలకి వరకే అండి, ఎక్కువ వేయకండి. నేనైతే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. సో మొత్తం అయితే ఒకసారి అలా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసేసుకొని ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు, ఇది జస్ట్ ముక్కలు అనేవి మగ్గిపోవాలి అంతే, ఓకేనా. ఇప్పుడైతే అలా మిక్స్ చేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకున్నాము. ఎందుకంటే తర్వాత మళ్ళీ మనం గ్రేవీకి చేస్తామండి. గ్రేవీ చేసిన తర్వాత ఈ పదార్థాలన్నీ దాంట్లో మిక్స్ చేసుకుంటాము. సో అప్పుడు ఉడికిపోతాయండి. సో అందుకే చెప్తున్నాను, ఎక్కడైతే మరీ ఫ్రై చేయకండి, జస్ట్ ముక్క అనేది మెత్తబడిపోవాలి అంతే. ఇక్కడ మనకి ఒక 5 మినిట్స్ సరిపోతుందండి మీకు అంతే, అంతకన్నా ఎక్కువ వేపకండి. అలా ఒక 5 మినిట్స్ అలా అయితే మూత పెట్టేసుకొని మగ్గించుకున్నానండి. చూసారు కదా, ముక్కలు అనేవి మంచిగా మసాలా పట్టి మగ్గిపోయినాయి కదా. సో ఇప్పుడైతే ఈ మగ్గిపోయిన ముక్కలన్నీ ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. చాలా చాలా యమ్మీగా వచ్చిందండి, చాలా చాలా బాగుంటుంది. మీకు ఎక్కడ ఘాటు లేకుండా చాలా చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది కర్రీ అనేది. మనం రెగ్యులర్గా చేసుకునే కర్రీస్ కన్నా ఇదైతే కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది. సో ఇదైతే పక్కన పెట్టేసుకున్నాం కదండి ప్లేట్లో. సో ఇప్పుడు అదే బాండీలో మనం నెక్స్ట్ ప్రిపరేషన్ అయితే చేసేసుకుందాం. చూసారు కదా, అలా ఉంది. సో ఇప్పుడైతే దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ అన్న ఒక 2 స్పూన్స్ అన్న ఆయిల్ అయితే వేసుకోండి. నేనైతే టేబుల్ స్పూనే వేసుకున్నానండి. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని ఒక హాఫ్ స్పూన్ అయితే జీలకర్ర వేసుకున్నాను మళ్ళీ అక్కడ. సో జీలకర్ర అయితే మంచిగా అయితే ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి ఇప్పుడు. సో జీలకర్ర అలా మంచిగా అయితే ఫ్రై చేసేసుకున్నాం కదా. ఇప్పుడు దాంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. నేనైతే జస్ట్ ఒక ఉల్లిపాయ పెద్దది వేసుకున్నానండి అంతే, ఎక్కువ ఉల్లిపాయ వేయకండి, ఎందుకంటే మనం ముందే వేసాం కదా కొంచెం లావుగా కట్ చేసి. సో ఒక ఉల్లిపాయ అయితే అలా కట్ చేసేసుకొని సన్నగా, పచ్చిమిర్చి ఒక 2 అయితే అలా కట్ చేసేసుకున్నానండి. మీకు నచ్చినట్టు కట్ చేసుకోండి పచ్చిమిర్చి అనేది. సో ఇప్పుడు మనం ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసాం కదండి. ఇప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం అయితే అలా మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. మనకి ఈజీగానే కలర్ చేంజ్ అయిపోతుందండి ఉల్లిపాయ అనేది. చూసారు కదా, అలా మంచిగా గోల్డెన్ కలర్ అయితే రావాలండి ఉల్లిపాయ అనేది. సో అప్పుడే మంచి ఫ్లేవర్ ఉంటుంది kadai paneer అనేది. సో ఉల్లిపాయ కొంచెం అలా లైట్గా మగ్గిపోయింది చూసారండి. అలా మగ్గిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఏమో ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. చూసారు కదా, స్పూన్ అనేది ఆ స్పూన్తో వేసుకున్నాను నేను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఉల్లిపాయ ముక్కలకి పట్టించి అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచి స్మెల్ పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి, అంటే పచ్చి స్మెల్ పోయే వరకు. సో ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా అయితే అలా తిప్పేసుకుంటుంటే మనకి లైట్గా గోల్డెన్ కలర్ వస్తుంది చూడండి. ఇప్పుడు ఇలా ఒక్కసారి అయితే చేసుకోండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
చూసారు కదా, ఇప్పుడు మనకి మంచిగా ఉల్లిపాయలు కూడా మగ్గిపోతున్నాయి. చాలా చాలా సింపుల్గా ఉంటుందండి, ఎవరైనా ఈజీగా చేసేయచ్చు. నేను చెప్పిన మెజర్మెంట్స్తో చేస్తే మాత్రం మీకు ఎక్కడా రెసిపీ అనేది ఫ్లాప్ అవ్వదు. ఇది ఒక్కసారి మీ ఇంట్లో హస్బెండ్స్ కన్నా పిల్లలకైనా చేసి పెట్టండి. సేమ్ హోటల్లో తింటే ఎలా ఉందో అలానే ఉందనైతే మీకు ఖచ్చితంగా కాంప్లిమెంట్స్ అయితే ఇస్తారు. ఎందుకంటే సేమ్ అంతే టేస్ట్ వచ్చిందండి, ఎక్కడ టేస్ట్కి అయితే అసలు లేదు, అంత టేస్టీగా వచ్చింది. ఎక్కడ వంక పెట్టేయటానికి లేదండి, అంత బాగా వచ్చింది. సో మంచిగా అలా తిప్పుకుంటూ ఫ్రై చేసేసుకుంటే పైకి అలా ఆయిల్ వచ్చేసి గోల్డెన్ కలర్ వచ్చింది చూసారా అండి. అలా వచ్చేసిన తర్వాత ఒక 2 టమాటాలు అయితే బాగా పండు మిక్సీ పట్టేసుకొని వేసుకున్నానండి. మీరు కూడా అలా మిక్సీనే పట్టేసుకోండి, అప్పుడే మంచి గ్రేవీ గ్రేవీగా ఉంటుంది కర్రీ అనేది. సో మిక్సీ పట్టేసుకున్నాం కదా, టమాటా పేస్ట్ అయితే వేసేసుకొని ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకున్నాం. మిక్స్ చేసేసుకున్న తర్వాత దాంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఏమో పసుపు వేసుకున్నాను, 1 టేబుల్ స్పూన్ ఏమో కారం వేసుకున్నానండి, 1 టేబుల్ స్పూన్ ఏమో సాల్ట్ వేసుకున్నాను. తర్వాత మీ రిమైనింగ్ మసాలా అంతా వేసేసుకున్నాను. ఆ మసాలా మనకు ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే ఉంటుందండి. ఇప్పుడైతే మసాలా కూడా వేసేసుకున్నాం కదా, ఇప్పుడు మొత్తం అయితే అలా మిక్స్ చేసేసుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. మళ్ళీ చెప్తున్నాను, ఎవరైతే స్కిప్ చేయకుండా నెక్స్ట్ టైం ఇదే ప్రిపేర్ చేసుకోండి. సేమ్ kadai paneer అనేది చాలా చాలా బాగుంటుంది. మీరు కనుక రోటీస్ తినే వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా రోటీలోకి kadai paneer ఒక్కసారి ట్రై చేయండి, మీకే నచ్చుతుంది. సో ఒకసారి అయితే అలా మసాలాస్ అన్నీ మిక్స్ చేసేసుకున్నాం కదండి. మిక్స్ చేసేసుకున్న తర్వాత పైకి అలా లైట్గా ఉడికించాలి. అలా ఉడికిస్తే పైకి ఆయిల్ వచ్చేస్తుంది చూడండి, మూత పెట్టేసి. సో అలా ఒక 2 మినిట్స్ ఉడికిస్తే మనకు ఆయిల్ వచ్చేస్తుందండి. మంచిగా మసాలా కూడా ఫ్రై అయిపోతుంది అక్కడ. చూసారు కదా, మనకి లైట్గా కలర్ కూడా చేంజ్ అయిపోయింది. మసాలా అనేది అలానే వస్తుందండి, మనకి ఎక్కడ మాడలేదు, కలరే అంత అది. ఇప్పుడైతే మంచిగా మసాలా అయితే మిక్స్ చేసేసుకున్నాం కదండి. పైకి లైట్గా ఆయిల్ వచ్చింది చూడండి అక్కడ, అంటే మనం వేసాం కదండి ఆయిల్ అనేది పైకి అలా వచ్చేసింది. సో ఇప్పుడేమో మనం ముందుగా ఫ్రై చేసుకున్న వెజ్జీస్ అన్నీ వేసేసుకోవాలి. సో చూడటానికే చాలా కలర్ఫుల్గా ఎమ్మీగా కనిపిస్తుంది కదండి. మీకు ఎంత బాగా కనిపిస్తుందో టేస్ట్ ఇంకా బాగుందండి. ఒక్కసారి అయితే నేను చెప్పినట్టు అయితే ట్రై చేయండి, అందుకే ఇన్నిసార్లు చెప్తున్నాను. సో మంచిగా వేసిన వెజ్జీస్ అన్నీ ఒకసారి అయితే కలిపేసేసుకోవాలి, అంటే మొత్తం పట్టించాలి మసాలాస్ అన్నీ. సో ఇప్పుడేమో మనము జస్ట్ ముక్కలు మునిగే అంత వాటర్ పోసుకోండి, ఎక్కువ అయితే అసలు వాటర్ పోయకండి రెసిపీకి, ఎందుకంటే మీకు లాస్ట్కి అర్థమవుతుంది ఎందుకు చెప్పాను. సో లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు వీడియో అనేది అర్థమవుతుంది. జస్ట్ ముక్క మునిగే అంతే పోసుకున్నానండి. చెప్పాలనుకుంటే మనకి టీ కప్ ఉంటుంది కదా, టీ కప్ అంత వాటర్ పోసుకున్నాను అక్కడ అంతే. చిన్న టీ కప్ అక్కడ చూపిస్తాను చూడండి టీ కప్ అనేది. సో అంత టీ కప్ వాటర్ పోసేసుకోండి అంతే. సో పోసేసుకొని మంచిగా అయితే ఒకసారి మిక్స్ చేసేసుకోండి. గట్టిగా తిప్పకండి, ఎందుకంటే మనం వేసిన పదార్థాలు సాఫ్ట్గా కుక్ అయినాయి కాబట్టి చిదిరే ఛాన్స్ ఉంటుంది. సో లైట్గా మిక్స్ చేసేసుకోండి. ఎంత యమ్మీగా కనిపిస్తుందో చూడండి, జ్యూసీ జ్యూసీగా ఇక్కడ కర్రీ అనేది. ఇప్పుడు మిక్స్ చేసేసుకున్నాం కదండి. మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు కస్తూరి మేతి అంటారు కదండి, ఆ కస్తూరి మేతి అనేది లైట్గా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నానండి అంతే. హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని, మళ్ళీ ఎక్కువ వేసుకుంటే చేదు వస్తుంది. హాఫ్ టేబుల్ స్పూన్ అయితే నేను ముందే క్రష్ చేసుకొని ఒక పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. మీకు కనుక ఆకులు ఉంటే ఆకులు ఇలా మెదుపుకొని వేసుకోండి, ఒక 4-5 ఆకులు. సో కస్తూరి మేతి కూడా వేసేసుకున్న తర్వాత ఒకసారి అలా మిక్స్ చేసేసుకున్నానండి. మిక్స్ చేసేసుకున్న తర్వాత కొత్తిమీర వేసేసుకున్నాను. ఇక్కడే కొత్తిమీర వేసుకోండి.
సో కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి అయితే అలా మిక్స్ చేసేసుకున్నాను. సో ఈ రెసిపీకి అయితే నేను ఫ్రెష్ క్రీమ్ వాడుతున్నానండి. మీకు కనుక ఫ్రెష్ క్రీమ్ అందుబాటులో లేకపోతే పాల మీద మీగడన్నా లేకపోతే పెరుగు మీద మీగడన్నా వేసుకోండి. బట్ పాల మీద మీగడ వేసుకుంటే ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంటుందండి. పాల మీద మీగడ లేకపోతే పెరుగు మీద మీగడైనా వేసుకోండి. సో నేను ఫ్రెష్ క్రీమ్ అయితే టీ కప్ చూపించాను కదండి ఇందాక, ఆ టీ కప్ ఎంత వాటర్ పోసుకున్నామో అంతే ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకోవాలి. మీకు అప్పుడే సేమ్ రెస్టారెంట్లో తింటే ఎంత బాగుంటుందో kadai paneer అనేది ఫ్రెష్ క్రీమ్ వేయటం వల్లే మీకు అంత మంచి ఫ్లేవర్ వస్తుందండి. సో చూసారు కదా, టెక్స్చర్ అంతా సేమ్ మనకి రెస్టారెంట్లో ఉంటుందో ఎలానో అంతే వచ్చింది. చూసారండి టెక్స్చర్ అనేది. సో ఫ్రెష్ క్రీమ్ వేస్తేనే మొత్తం కూర అనేది ఎన్హాన్స్ అవుతుందండి. సో ఫ్రెష్ క్రీమ్ వేసేసి ఇప్పుడు కొంచెం సిమ్ ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఫ్రెష్ క్రీమ్ వేసిన తర్వాత ఒకసారి అయితే అలా మిక్స్ చేసేసుకొని ఫ్రెష్ క్రీమ్ వేసిన తర్వాత అలా ఒక ఉడుకు అయితే ఉడికించాలి. అంటే అలా బబుల్స్ వచ్చేలాగా అయితే ఉడికించాలండి. అలా ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో మళ్ళీ మీకు నచ్చినట్టయితే కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసేసుకోండి. సో అలా ఉడికేసుకున్న తర్వాత నేనైతే లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇంకైతే సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నానండి. అంతే అండి, టేస్టీ టేస్టీ kadai paneer అయితే రెడీ అయిపోయింది రెస్టారెంట్ స్టైల్లో. ఈ restaurant style kadai paneer recipe అయితే మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. నిజంగా చెప్తున్నానండి, మీకు రెస్టారెంట్లో తింటే ఎంత బాగా వచ్చిందో ఈ kadai paneer అనేది ఇక్కడ ఇంట్లో మనం చేసుకునే మసాలాతోనే అంతే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఖచ్చితంగా అయితే నేను చెప్పినట్టు ఈ kadai paneer అయితే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో అయితే నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Thank you so much for watching. Take care. Bye bye. See you in next video.